Sangareddy జిల్లా పుల్కల్ మండలంలో ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు ఎన్నికల కోడ్ నియమావళికి అనుగుణంగా నడుచుకోవాలని పుల్కల్ తహసీల్దార్ కృష్ణ సూచించారు. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులకు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక ఎంపీడీఓ ఆనందమేరి, ఎస్ఐ విశ్వంజన్ అభ్యర్థులకు పలు అంశాలను ప్రత్యేకంగా వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు మాత్రమే ప్రచారం నిర్వహించుకోవాలన్నారు. మైక్ సెట్లు వాడినా తప్పక పర్మిషన్ తీసుకోవాలని, మైక్ సెట్కు 6 గంటల తర్వాత అనుమతి ఉండదని స్పష్టం చేశారు. ఓటర్లకు బహుమతులు అందజేసిన, ప్రలోభాలకు గురిచేసిన ఎన్నికల కోడ్ ఉల్లంఘన అవుతుందని హెచ్చరించారు.
వ్యక్తిగతమైన ఏ విధమైనవి జరిపించొద్దని. సో వ్యక్తిగతంగా ఇప్పుడు అనుకుంటారు కానీ ఎలక్షన్ చేస్తే నేను వెళ్ళిపోతాను, ఎస్ఐ గారు వెళ్ళిపోతారు, ఎంఆర్ఓ గారు వెళ్ళిపోతారు, ఉండేది మీరే, మీ ఊర్లు, మీ మండలం. కాబట్టి ఒకసారి తిట్టుకున్నాక ఎవ్రీ టైం చూసుకున్నప్పుడల్లా ఏమనిపిస్తుంది, నన్ను తిట్టాడు అన్నది గుర్తుంటుంది. అలాంటివి ఏవి కూడా మీరు ముద్రలు వేసుకోవద్దు ధైర్యంగా. ముఖ్యంగా చాలామంది ఆడవాళ్ళని చూస్తున్నాను, ఒంటరిగానే వచ్చారమ్మా, మీ ఆయనతో వచ్చారా? వచ్చిందా? సో ఇప్పటి వరకు పర్వాలేదు. ఆ తర్వాత మీకు మీరుగా ప్రచారాన్ని ఎక్కువగా ఆడవాళ్ళతోటే గొడవలు మొదలైతాయి కాబట్టి అవి రాకుండా చూసుకోండి. తర్వాత వారికి సహకరించగలుచుకుంటారు, వాళ్ళకు వాళ్ళకు మాత్రం ఉండిపోతారు.
ఈ ఊరేగింపులు చేస్తూ ఉన్నారు, పబ్లిక్ మీటింగ్ చేస్తూ ఉన్నారు, ర్యాలీలు చేస్తూ ఉన్నారు, అట్లాగే లౌడ్ స్పీకర్ పెట్టి ప్రచారం అనేది చేసుకుంటా ఉన్నారు. కానీ ఎక్కడ కూడా పర్మిషన్లు అనేది ఇప్పటి వరకు తీసుకోలేదు. పర్మిషన్లు అనేది ఈ కార్యక్రమాలు ఏమైనా చేస్తే ఖచ్చితంగా పర్మిషన్ అనేది తహసీల్దార్ సార్ ఇస్తారు. సార్ దగ్గర పర్మిషన్ తీసుకుంటే ఊర్లో సగం లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ అనేది క్లియర్ కంట్రోల్లో ఉంటుంది. ఎందుకు అంటే మన గొడవలు ఎక్కడ స్టార్ట్ అవుతుంది? ఒకే దగ్గర ఇప్పుడు మీరు అదే టైంకి రావడము, అపోజిషన్ ఇంకో ఎవరైతే కౌంటర్ పార్ట్ ఉన్నారో వాళ్ళు అదే లొకేషన్ దగ్గర రావడము, ఇంకొకరు ఎవరైనా అభ్యర్థులు ఉంటే వాళ్ళు అదే టైంకి రావడము, అట్లా ఒకే దగ్గర 3-4 వర్గాలు ఒకే దగ్గర గుమిగూడడంతో దాంట్లో ఎవరో ఒకరు ఏదో ఒక మాట అనేసరికి అక్కడ నుండి స్టార్ట్ అవుతుంది ఇక ఇష్యూ అనేది. ఇప్పుడు ఎదురెదురు పడితేనే కదా మనకి ఇష్యూ అనేది స్టార్ట్ అయ్యేది. సో ఆ ఇష్యూ అనేది అక్కడ ఫస్ట్ స్టార్ట్.
మనము election model code of conduct గురించి, తర్వాత ఎక్స్పెండిచర్ గురించి, ఎలక్షన్లో పాల్గొంటున్న అభ్యర్థులు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది. మీటింగ్ సంబంధించి model code of conduct అనేది మనకు 1960 లోపల ఏర్పాటు చేయడం జరిగింది.
ఎలక్షన్ పీస్ఫుల్గా సజావుగా జరగడానికి ఈ నిబంధనలు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నిబంధనల గురించి ఇప్పుడు ఎస్ఐ గారు కూడా మీకు చెప్పడం జరిగింది. తర్వాత నేను ఒకటే విషయం చెప్పదలుచుకున్నాను. మన గ్రామంలో, మన మండలంలో, పుల్కల్ మండలంలో ఎన్నికలు సజావుగా నిర్వహించుటకు మీరందరూ సహకరించాలి. తర్వాత ఒకరినొకరు ఉద్దేశించి దూషించుకోవడం కూడా చేయడం. ఒక పార్టీ వాళ్ళు ఎక్కడైనా స్టిక్కర్